హలో అండి, Radha Ramanamకు మీకు స్వాగతం. సత్యనారాయణ స్వామికి నైవేద్యంగా నివేదించే సిరప్రసాదం లేదా దొడ్డు రవ్వ కేసరి ఎలా చేయాలో డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముందుగా పొట్టు తీసిన 2 యాలకులని పొడి చేసుకోండి. దీంట్లో 2 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా దంచుకోండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల సిరనైవేద్యంకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోనే కాదండి, దాదాపు ఏ నైవేద్యం లేదా స్వీట్ చేసినా మా ప్రాంతంలో యాలకులకు కుడక ముక్కలను జోడించి పొడి చేసుకుంటారు. మన కుడక యాలకుల పొడి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్తో సిరరవ్వ కొలుచుకుంటున్నాను. గ్లాస్ అంచులకు సమానంగా కాకుండా చూపిస్తున్న విధంగా నిండా కొలుచుకోవాలి. ఇది 125 గ్రాముల రవ్వ. ఇది బాంబే రవ్వ కాదు, సిరరవ్వ లేదా బన్సీ రవ్వ అని చెప్తే షాప్స్లో ఇస్తారు. బన్సీ రకం గోధుమలతో ఈ రవ్వ తయారు చేస్తారు. మనం తీసుకున్న రవ్వకు 1.5 గ్లాస్ చక్కెర తీసుకోవాలి. లేదా ఈజీగా కొలత చెప్తాను, 1 కేజీ రవ్వకు 2 కేజీల చక్కెర పడుతుంది. అంటే ఇక్కడ తీసుకున్న 125 గ్రాముల రవ్వకి పావు కేజీ చక్కెర తీసుకోవాలి. అలాగే సిరనైవేద్యం కోసం 6 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 కప్పు దాకా కాచి చల్లార్చిన చిక్కటి పాలు తీసుకోవాలి. సో మొత్తంగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. సిరరవ్వ, చక్కెర, నెయ్యి, కాజు కిస్మిస్, కుడకా యాలకుల పొడి, ఇంకా పాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కాజు వేసి అవి కాస్త రంగు మారేదాకా ఫ్రై చేయండి. ఆపై కిస్మిస్ వేసి అవి పొంగి మంచి రంగు వచ్చేదాకా వేపి పక్కకు తీసుకోండి. అదే పాత్రలో సిరరవ్వ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వ కాస్త తెల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రవ్వ వేగిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు అదే పాత్రలో మనం ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్లు పోసుకొని ఎసరు పెట్టుకోవాలి. ఎసరు వచ్చాక రవ్వ వేసుకొని ఓసారి కలిపి మూత పెట్టి ఎసరంతా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా ఎసరంతా దగ్గరకు వచ్చాక పాలు పోసి కలిపి అది కూడా పూర్తిగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించాలి. ఇలా పాలల్లో కూడా రవ్వ దాదాపుగా ఉడికిపోయాక దాంట్లో చక్కెర వేసి కలిపి మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చక్కెర వేసినాక దగ్గర పడేటప్పుడు సిర అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకే అది దగ్గర పడ్డాక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి తక్కువ వేసినా చక్కెర తక్కువ వేసినా సిర నైవేద్యం అంతగా రుచించదు. ఇవే సిరకు మంచి కమ్మదనం ఇస్తాయి. మూత పెట్టి చిన్న మంట మీద నిదానంగా ఉడికించుకోవాలి. నెయ్యి వేసుకున్నాం కాబట్టి అడగంటే సమస్యే ఉండదు, కానీ ఎంతైనా మధ్య మధ్యలో కలుపుకోవాలి. సిర ఇలా కాస్త పల్చగా ఉన్నప్పుడే, అంటే దాదాపుగా దగ్గర పడ్డాక కుడక యాలకుల పొడి, వేయించుకున్న కాజు కిస్మిస్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మన సిర నైవేద్యం రెడీ అయిపోయినట్లే. ఆపై మూత పెట్టి ఓ 10 నిమిషాలు అలానే ఉంచండి. దీంతో సిర బాగా ఉమ్మగిల్లుతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, సిర నైవేద్యం కన్సిస్టెన్సీ ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత బాగా ఉడికిందో? మీరు కూడా ట్రై చేసి స్వామికి నైవేద్యంగా నివేదించి ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోరు కదా.